Welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఈరోజు వీడియో వచ్చేసి అయితే నేను బ్రెడ్ హల్వా చేస్తున్నాను. ప్రాసెస్ అయితే చూడండి అందరూ ఒకసారి. సింపుల్గా ఈరోజు సండే కదా, ఇంకా ఏదో ఒకటి తినబుద్ధి అవుతుందని పిల్లలు అడిగారు అనమాట, మా చెల్లి అండ్ మా బ్రదర్స్. ఇంకా నేనైతే ఈరోజు బ్రెడ్ హల్వా చేస్తున్నాను.
ఓ
ఎలా చేస్తాను ఏంటి అన్నదైతే రెసిపీ మాత్రం చూసేయండి తప్పనిసరిగా. ఆపు.
ఇంకో నాలుగు
ఇవన్నీ ముక్కలుగా కట్ చేసుకుందాం. ముందైతే ఎడ్జ్లు కట్ చేసుకోవాలన్నమాట, ఎందుకంటే ఇవి ఉంటే ఆయిల్ ఎక్కువగా పీల్ చేసుకుంటాయి కాబట్టి ఎడ్జెస్ అయితే కట్ చేసుకుంటున్నాను. మాట్లాడబాకు. ఇవన్నీ మనం కట్ చేసుకొని సో ఇలా అయితే కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటినన్నిటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలుగా పీసులుగా కట్ చేసుకొని, చాకు తెగట్లేదు, ఆపు.
చాలేదు నేత్ర
ఇలా అయితే ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవన్నీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం.
ఏమో ఓ తల్లిరా చిన్నగా తెల్లలేసిందిరా.
ఆపే.
మొన్న చేస్తే చూసా ప్యాకెట్ ప్యాకెట్ ఫోన్ చేశాను, అడగొచ్చు కదా ఏమని కొద్దిగా దీంట్లో వేసింది.
ఇప్పుడైతే గ్యాస్ వెలిగించుకొని ఆయిల్ సరిపడంత పోసుకోవాలి డీప్ ఫ్రైకి. చూపి దగ్గరకి ఇది అంతా పడేటట్టు ఇది పడుతుందా నూనె? ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇంకా బ్రెడ్ ముక్కలు అయితే కొన్ని కొన్ని వేసుకొని ఇంకా ఏం చేసుకోవాలి
ఆపుతున్నా.
చూపి. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కింది కాబట్టి బ్రెడ్ ముక్కలు ఒక్కొక్కటి వేసుకొని, ఎక్కువ వేసుకోకూడదండి.
ఇంకో దీంతో దీంతో చెయ్యి నిమ్మకి లేకపోతే నేను అడుగుతా పలానా దాంట్లో చేసి ఉంటుంది.
నూనె చూడట్టు పీల్చుకుంటున్నాయో,
పెద్దమ్మ కట్ చేయి, పెద్దనాన్న చేస్తాడు.
ఇలా మాటలే పడుతున్నాయి అసలు. అరవ కాకుండా తల్లి అంటే.
ప్యాకెట్ ప్యాకెట్ నేను చెప్తే
ఇలా కొంచెం బ్రౌన్ కలర్లోకి మారిందాకా ఉంచుకొని, ఆడా
అదిగో చూపించింది రెడ్.
కలర్ మారాలి, కలర్ మారుద్దా
పెద్దనాన్న పెద్దమ్మ ఫోన్ చెప్తుకుంటారా? ఆడుండు, ఆడుండు, పెద్దమ్మ ఫోన్ చేయమను.
దగ్గరకు.
పెద్దమ్మ ఫోన్ చేయి.
కిస్మిస్ ఆడబెట్టింది అది.
సో చూసారు కదా, ఈ విధంగా అయితే చాలు.
అదిగో.
చూడండి వేస్ట్ అవుతుంది.
ప్యాకెట్
పక్కనగా నేను అందుకే వద్దన్నాను.
దాచుకోలే ఏంటి
ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటాయండి. ఇలా మీరు అమ్మ వస్తే. సో ఈ విధంగా అయితే అన్నీ వేయించుకొని ఇలా అన్నీ వేయించుకోవాలన్నమాట.
అవి కూడా ఆడ చేసింది. ఇప్పుడు అవి దొరికినట్టు దొరుకుతాయి. నేను ఒకనాడు చూసిన అందరూ ఏం కిస్మిస్లు అంటారు.
నాకు పది రూపాయలు ఇచ్చింది పెద్దనాన్న.
తీసురా పోయి
ఏంటి కిస్మిస్లు ప్యాకెట్ ఉంచుకొని ఎప్పుడు ఆడుతున్నా
ఆపు.
వారం ఎత్తామమ్మా అంటారు.
ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. చూడండి. ఓకే, ఆపేసి అదే ప్యాన్లో ఇప్పుడైతే కిస్మిస్లు జీడిపప్పులు అయితే వేయించేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకొని చూపి దగ్గర. చేసేది నెయ్యిలో వేయించుకుంటే ఏంటంటే ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. అయ్యి
పోయారా?
కొంచెం దోరగా వేగిన తర్వాత వేగిన దాకా తిప్పుకొని వేగిన తర్వాత అయితే పక్కన పెట్టేసుకోవాలి. పేలుతాయి ఒక్కోసారి.
ఆపేనా?
ఆపేసి ఆపేసి.
సో ఈ విధంగా వేగితే చాలా అనమాట. ఇలా వేయించుకున్నాం కదా. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం పంచదార పాకం అయితే పట్టుకుందాం. చూడండి, ఇప్పుడు మనం సెవెన్ బ్రెడ్ బ్రెడ్ పీసెస్ అయితే తీసుకున్నాం కదా, వాటికి సరిపడా నేనైతే ఒక కప్పు తీసుకుంటున్నాను పంచదార. కరెక్ట్గా ఉంచు, వాటర్ ఇయ్యి, ఆగు ఆపు చూపి. ఇదే కప్పుతోటి అయితే వాటర్ తీసుకుంటున్నాను.
అయిపోయిందా? అయిపోయిందా? అయిపోయిందా?
ఇదంతా ఇప్పుడైతే పాకం కరిగిన దాకా తిప్పుకొని, పాకం మనకి కొంచెం మరీ గట్టిగా రావాల్సిన అవసరం అయితే లేదండి. కొంచెం గులాబ్ జామ్ పాకం లాగా వస్తే ఇలా అన్నప్పుడు కొంచెం జిగురు జిగురుగా తగిలితే చాలా అనమాట. మనకి వాటర్ తక్కువగా ఉంటే గట్టి పడిపోద్ది అనమాట అదంతా. అందుకే మనం వాటర్ సరిపడా పోసుకోవాలి. ఇలాగే దీంట్లోనే మనం ఇలాచీ కూడా అలా వేసేసుకోవాలి. దంచేసి ఇలా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది అనమాట మనకి. పాకం అయితే మనకి కరిగింది, పంచదార మొత్తం అయితే కరిగింది. ఇలా ఇంకొంచెం రావాలన్నమాట జిగురు జిగురుగా. సో పాకం అయితే ఇలా మరుగుతుంది కదా, ఇప్పుడు మనం దగ్గరికి అయిందో లేదో చూసుకుందాం. ఇంకొంచెం దగ్గరికి పడాలి, అప్పుడు మనం బ్రెడ్ ముక్కలు దీంట్లో వేసేసుకుంటే అయిపోతాయి అన్నట్టే.
అదేదో అందులోనే.
పడింది కదా, ఇంకా మనం బ్రెడ్ ముక్కలు అయితే వేసేసుకోవాలి.
వాడి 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 వాడి.
ఆగు మరి, చిన్నంగా వేయాలి, ఈ నూనె బొంగదా.
కాదు, నువ్వే ఆడి చెప్తా.
నాకు తెలియదు, నాకు తెలియదు, నువ్వే నువ్వే.
స్టవ్కి దగ్గర చెప్పాను కదా ఫ్రెండ్స్, నేను పాకం అయితే సరిపోకపోతే మొత్తం గట్టి పడిపోద్దని. ఇప్పుడు మనకైతే సరిపడా ఉందన్నమాట. చూడండి, ఇదంతా మొత్తం బాగా ఉడికిన తర్వాత కాచి చల్లార్చిన పాలు అయితే దీంట్లో పోసుకోవాలి. సో ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడైతే దీంట్లో కాచి చల్లార్చిన పాలు పోసుకోవడమే మనం.
కళాయి కూడా పెట్టాలి.
ఇంకొంచెం గట్టిగా మనకి ఉడకాలన్నమాట. సో ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ ముందే వేయించి పెట్టుకున్నాం కదా, అవైతే వేసేసుకోవడమే.
ఇంకా
తిప్పకూడదు వాటిని.
సో చూసారు కదా ఫ్రెండ్స్, వేడి వేడి హల్వా అయితే రెడీ అయిపోయినట్లే. ఇంకా ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనమాట.
అయ్యో, నాకు తెలవదు.
ఇప్పుడు చూపి
టేస్టీ ఉంటుంది దీంతో. టేస్టీ
చాలు,
తేడాలు ఏమో దీంట్లో తేడాలు రావట్లే.
వేరే పేపర్లో అయితే వస్తుంది.
ఏ వేరే పేపర్
అది వేరే గిన్నెలో తీసి దాంట్లో తీసి పెడదాం.
ఆన్ చేయలేదా?
చేసి
దీంట్లో టేస్ట్.
సో చూసారు కదా ఫ్రెండ్స్, బ్రెడ్ హల్వా అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేద్దాం. జ్యోతి, నేను ఫస్ట్ టేస్ట్ చూసిన తర్వాత నువ్వు చూద్దు కానీ మళ్ళీ అదే స్పూన్తో. సో చూసారు కదా బ్రెడ్ హల్వా అయితే
కాలుతుంది.
వాడు చెప్పాలా సూపర్ అని.
ఇట్టన్నాను సూపర్ అని. చిన్ని, నువ్వు కూడా కెమెరాకి వెళ్ళి చూసుకో.
సూపర్ ఉందండి.
ఆ ప్లేట్ ఆ ప్లేట్ అందులో కనుక్కోబెట్టిందా?
ఏం కాదు.
కాలుతున్నాను.
చిన్నగా కొంచెమే తిను.
ఇది మనకే.
సరేనండి, బాయ్ బాయ్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Bye bye.
అసలు సెలవు.